త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖైః బిల్వపత్రైశ్చ అచ్ఛిద్రైః కోమలైః శుభైః తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. కోటికన్యా మహాదానం తిలపర్వ దేవత ఉమయా సహ దేవేశ నందివాహనమేవ చ భస్మలేపన సర్వాంగం దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
ఉసిరి దీపదానం ఫలదానం తుభ్యమహం దామోదర తీర్థే స్వయంపాకదానం.
ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం అండి. ముందుగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. అందరూ ఇంటి దగ్గర పూజ చేసుకొని టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకున్నారా? నేనైతే చాలా చక్కగా అయితే ఈరోజు పూజ అయితే చేసుకున్నానండి. ఈ వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇందులో ఉంటుందన్నమాట. అదేంటంటే ఇంట్లో ఎప్పటి నుంచో మనకి గ్రహ దోషాల వల్ల, అలాగే ఆర్థిక ఇబ్బందుల వల్ల ఎప్పుడూ మనకి చాలా వరకు సమస్యలు వస్తూనే ఉంటాయి కదండి. అలాంటి వారు ఈ కార్తీక పౌర్ణమి రోజు కానీ, కార్తీక మాసంలో సోమవారాలు కానీ మనము కొన్ని హారతులు అయితే ఇవ్వాలండి. హారతులు ఎలా ఇవ్వాలనేది నేను మీకు మార్నింగే నేను అంటే నేను పూజ చేసుకొని మార్నింగ్ అయితే చేసుకున్నానండి. ఈ హారతులు అనమాట ఈవినింగ్ ఈరోజు మీరు ఇవ్వండి, చాలా చాలా మంచిదండి. అందుకే అందుకోసమే నేను ముందే మీకు అందరికీ తెలియజేస్తున్నాను అనమాట. నేను హారతి, నాగహారతి, నంది హారతి, బిల్వపత్ర హారతి అనేది మనకి స్వామివారికి చాలా చాలా ఇష్టమండి. హారతి ఏ సమయంలో ఇవ్వాలి అనేది నేను ఈ వీడియోలో మీకు చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఈ హారతులు ఇవ్వడం వల్ల ఇంట్లో ఆర్థిక ఇంబ ఇబ్బందులు తొలగిపోతాయండి. అలాగే ఐశ్వర్య ప్రాప్తి ఉంటుంది. అలాగే ఎవరికైనా సరే సర్పదోషాలు ఇలాంటివి ఉంటాయి కదండి, ఆ దోషాల వల్ల పనులు ఆగిపోయిన పనులు ముందుకు వెళ్ళవన్నమాట. అలాంటి అలాంటి వాళ్ళు ఈ కార్తీక పౌర్ణమి రోజు పదో ప్రదోష వేళలో హారతి ఇవ్వచ్చు. అలాగే సోమవారాలు కూడా ఇవ్వచ్చు అనమాట. కార్తీక మాసం అయిన తరువాత కూడా మనము ఈ హారతులు ప్రతి సోమవారం ఇచ్చినట్టుగా అయితే వాళ్ళ వాళ్ళైతే ఇంట్లో వాళ్ళ పరిస్థితి అనేది చాలా వరకు బాగుపడుతుంది అనమాట. ఓకేనా?
మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది ఈ వీడియోలో. ఇగోండి, మార్నింగే నేను నాలుగు గంటలకు లేచానండి. నా కాలకృత్యాలన్నీ తీర్చుకొని చక్కగా మంచి బట్టలు వేసుకొని ముందుగా గడపల దగ్గర దీపారాధన అయితే నేను కార్తీక మాసంలో మార్నింగ్ ఈవినింగ్ తప్పకుండా గడపల దగ్గర మూడు దీపాలు పెడతానమాట. గుమ్మాల దగ్గర అటు ఇటు మధ్యలో ఒక దీపం అనమాట. ఆ తర్వాత తులసికోట దగ్గర కృత్తికా నక్షత్రాలు ఉండేటప్పుడే మనము దామోదర పూజ చేసి మనము కార్తీక దీపాలు వదలాలన్నమాట. కార్తీక దీపాలు అంటే పౌర్ణమి రోజు బావి దగ్గర కానీ, నదీ స్నానం కానీ, అలాగే సముద్రం స్నానం కానీ చేస్తే చాలా మంచిదండి. ఇప్పుడు మనకు అవకాశం లేదు కదా, అందుకోసం కొంచెం కాశీగంగా ఇంట్లో ఉంటుంది కదండి, అది బకెట్లో కొంచెం వేసుకొని కాశీ గంగ మనం ఒక స్పూన్ కానీ కొంచెం వేస్తే అది గంగ స్వరూపంగా అయిపోతుంది అనమాట. గంగగా మనం భావించుకొని మనం స్నానం చేసుకోవాలి. అలాగే దీపాలు మనము పళ్ళెంలో వదిలేటప్పుడు కూడా ఆ ఒక రెండు మూడు స్పూన్లు ఆ గంగాజలం అందులో వేస్తే అది గంగా తల్లిగా మారిపోతుందనమాట. అలా మనము ఆ దీపాలు అయితే వదులుకోవాలన్నమాట. ఇక్కడ దామోదర పూజ అయితే చేసుకున్నాను. దామోదర పూజ చేసుకున్న తర్వాత అరిడ్డెప్పల్లోనే ఈరోజు ఎక్కువగా నేను దీపాలు వెలిగించుకున్నానండి. అరిడ్డెప్పల్లో దీపాలు వెలిగించుకుంటే చాలా చాలా మంచిదనమాట ఈ కార్తీక మాసంలో. ఇగోండి, ఇక్కడైతే నేను ఆరు దీపాలు ప్రతిరోజు వెలిగిస్తాను. అంటే మా నలుగురికి నాలుగు దీపాలు, కార్తీక దామోదరుడికి, కుత్రికాలక్ష్మికి, ఇలా నేనైతే నీటిలో వదులుతానమాట. వదిలిన తర్వాత పసుపు, కుంకుమ, అక్షతలు, దక్షిణ వేసి నమస్కారం చేసుకోవాలి. అందరి పేర్లు తలుచుకొని మనం దీపం వెలిగించాలి. మన కుటుంబ సభ్యులందరి పేర్లు తలుచుకొని మనము దీపాలు వదులుకోవాలన్నమాట. ఇగోండి, ఇక్కడ నేను అరిడ్డెప్పల్లో మూడు వందల అరవై ఐదు ఒత్తు అనేది కృత్తికా నక్షత్రాలు ఉండేటప్పుడే వెలిగించుకున్నాను. టెంపుల్లో కూడా వెలిగించుకున్నానండి. ఆ తర్వాత ఈరోజు కార్తీక పౌర్ణమి కదండి. కార్తీక పౌర్ణమి సందర్భంగా మీరు ఎవరైనా సరే దానాలు అంటే దీపదానము, శాలిగ్రహ దానము, అలాగే ఏంటి స్వయం పాక దానం ఇవ్వాలనుకుంటే సాయంత్రం ఇవ్వండి. చాలా చాలా మంచి రోజండి కార్తీక పౌర్ణమి, చాలా శక్తివంతమైన రోజు అనమాట. నేను మార్నింగ్ చక్కగా పూజ అంతా అయిపోయిన తర్వాత నేను ఆ గుడికి వెళ్ళి అన్ని దానాలు అయితే ఇచ్చేసాను ఫ్రెండ్స్. ఈ వ్లాగ్లో మీరు చూడండి, ఓకేనా. ఇగోండి, ఇక్కడైతే నేను కృత్తికా నక్షత్రాలు ఉండేటప్పుడే తులసికోట దగ్గర దీపారాధన అయితే చేసుకున్నానండి. దీపారాధన అయిపోయినంత అయిపోయిన తర్వాత ఇంట్లో దీపారాధన అయితే ఈరోజు నేను రెండు దీపాల అంటే నేను ప్రతి సోమవారము రుద్రాక్ష దీపం పెట్టుకుంటున్నానండి. చాలామంది అక్క రుద్రాక్ష దీపం పిండి అంటే పిండి పిండి చుట్టూరు పెడతారు కదా, అంటే పిండి దీపం పెట్టి మనము పళ్ళెంలో వేస్తాం కదా, మీరేంటి ఆయిల్ వేసి పెట్టారు అని అన్నారు. ఒక సిస్టర్ అడిగారు. అలా కూడా మనము రుద్రాక్ష దీపం పెట్టుకోవచ్చు. మీరు ఎవరైనా సరే రుద్రాక్ష దీపం పెట్టుకోవాలనుకుంటే సాయంత్రం ప్రదోష వేళలో పెట్టుకుంటే చాలా మంచిదండి. అలాగే మార్నింగ్ కూడా పెట్టుకోవచ్చు. నేను అఖండంగా ఈరోజు అయితే పెట్టుకున్నాను. ఎర్లీ మార్నింగ్ నాలుగున్నరకి ఇది వెలిగించానండి. నాలుగున్నర ఈ టైంలో వెలిగించాను. అఖండంగా పెట్టుకోవాలనుకుంటున్నానంటే ఇది కాపాడుకుంటూ ఉంటానన్నమాట. అలాగే మన శివయ్యకి కూడా చక్కగా అభిషేకం అయితే చేసుకున్నానండి. మామూలుగా నిత్య దీపారాధన అయితే పెట్టుకున్నాను.
అఖండ దీపము రుద్రాక్షలో వేసి ఆ మట్టి పాత్రలో నూనె వేసి పెట్టుకున్నాను. అలా పెట్టుకుంటే చాలా చాలా మంచిదని నాకు ఒక పంతులు గారు చెప్పారు. అందుకే రుద్రాక్షల్లో నీళ్ళు అంటే రుద్రాక్షల్లో ఆయిల్ వేసి దీపారాధన చేసుకుంటున్నాను అనమాట. ఇలా కూడా మనం రుద్రాక్ష దీపారాధన చేసుకోవచ్చు. మీరు మార్నింగ్ వెలిగించకపోతే ఈవినింగ్ వెలిగించుకోండి. కొంతమంది సిస్టర్స్ అక్క పౌర్ణమి రోజు కొబ్బరికాయ దీపారాధన పెట్టుకోవచ్చు అని అంటున్నారండి. తప్పకుండా పౌర్ణమి రోజు కొబ్బరికాయ దీపారాధన శివయ్యకి వెలిగించండి. గుడిలో వెలిగించాలా అని కూడా అడుగుతున్నారు. గుడిలో కూడా వెలిగించుకుంటే చాలా చాలా మంచిదనమాట. ఓకేనా? ఇగోండి, ఈ రోజు మాత్రం ఖచ్చితంగా మనము టెంపుల్లో కానీ అలాగే సాయంత్రం తులసి కోట దగ్గర కానీ ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తి అనేది తప్పకుండా వెలిగించుకోవాలి. మనము చాలామంది సిస్టర్స్ అడుగుతున్నారు, తులసి కోట లేదు, పూజా మందిరంలో వెలిగించవచ్చా అని అడుగుతున్నారు. పూజా మందిరంలో మూడు వందల అరవై ఐదు ఒత్తి వెలిగించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వెలిగించండి, ఎందుకంటే మంటలాగా వస్తుంది. కొంచెం జాగ్రత్తగా వెలిగించండి. నా సజెషన్ బట్టి ఏమంటే ఆరబయట మనకి చంద్రుణ్ణి చూస్తూ ఒక పీట వేసి ఆ పీఠం మీద మీరు ఆ మూడు వందల అరవై ఐదు అనేది మనం టెంపుల్లో ఎలాగ వెలిగిస్తామో, కొబ్బరికాయ కొట్టి అంతా ఎలా చేస్తామో అలాగా మీరు ఆరు బయట కూడా వెలిగించుకోవచ్చు, టెంపుల్కి వెళ్ళలే వెళ్ళలేని వాళ్ళు. ఓకేనా? ఈ విధంగా చేసుకోండి. ఇగోండి, నిత్య దీపారాధన చేసుకొని శివయ్యకి ఈవేళ మనస్తృప్తిగా అయితే పూజ చేసుకున్నానండి. పారిజాతం పువ్వులు తెచ్చుకున్నాను, చక్కగా పూజ అయితే చేసుకున్నాను. పూజ చేసుకున్న తర్వాత ఇక్కడ హారతులు హారతుల కోసం మీకు చెప్తానండి. అలాగే ఉసిరికాయ దీపారా దీపాలు రెండు పెట్టుకున్నాను, తులసికోట దగ్గర రెండు పెట్టుకున్నాను, శివయ్య దగ్గర రెండు పెట్టుకున్నాను. అలాగే అరటి డెప్పల్లో మొత్తం తొమ్మిది ఒత్తులు వేసుకున్నానండి. తొమ్మిది ఒత్తులు వేసుకొని వెలిగించుకున్నాను. ఇక్కడ శివయ్య అష్టోత్తరం అయితే చాలా చక్కగా అయితే చేసుకున్నానండి. మా ఇద్దరు పిల్లలు లెగవలేదు. మార్నింగ్ అయితే పూజ అయితే చాలా ప్రశాంతంగా చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇగోండి, శివయ్యని అభిషేకం చేసేసిన తర్వాత మళ్ళీ ఎండి పాత్రలో పెట్టి శివయ్యకి అష్టోత్తరం అయితే ఆ లింగానికి చేస్తున్నాను అనమాట. మళ్ళీ సాయంత్రం ప్రదోష వేళలో మళ్ళీ ఆ లింగాన్ని తీసి మళ్ళీ ప్రదోష వేళలో అభిషేకం చేసుకుంటాను. ఆ తర్వాత సాయంత్రం మళ్ళీ యథావిధిగా ఇక్కడ కొబ్బరికాయ దీపారాధన కానీ మామూలు దీపారాధన కానీ పెట్టుకుంటున్నాను అనమాట. అందుకే నేను ఎప్పుడు కూడా పౌర్ణమి రోజు కానీ కార్తీక సోమవారాలు కానీ ఇలా నేను పీఠం వేసుకొని ఇలా పూజ చేసుకుంటే మంచి రిజల్ట్ అయితే వస్తుందనమాట. ఇగోండి, బిల్వ పత్రాలతో అలాగే పారిజాత పువ్వులతో, స్వామివారికి పారిజాత పువ్వులన్నా శంకు పువ్వుల పువ్వులన్నా చాలా ఇష్టము. అందుకే నేనైతే స్వామికి మారేడు దళాలతో అష్టోత్తరాలు, లింగష్టకం ఒక అరగంట వరకు నేనైతే స్వామి దగ్గర చక్కగా స్పెండ్ చేశానండి. హ్యా హ్యాపీగా ఉంది, మనసు ప్రశాంతంగా ఉందండి. ఆ తర్వాత మనం ఈ అష్టో దీపాలు మామూలు దీపాలు వెలిగించిన తర్వాత అష్టోత్తరాలు అయితే నేను చదువుకున్నానండి. ఆ తర్వాత ఈ దీపాలు, ఉసిరికాయ దీపాలు అలాగే అరటి డెప్పల్లో ఉండే దీపాలు వెలిగించేటప్పుడు మనము లింగాష్టకం చదువుకొని హారతి అయితే ఇవ్వాలండి. ఇగోండి ఇక్కడైతే చాలా చక్కగా అయితే నేను బిల్వ పత్రాలతో పూజ అయితే చేసుకున్నానండి. మీరు ఎవరైనా సరే సాయంత్రం అంటే నేను ముందు ఎందుకు నేను మీకు చెప్తున్నానంటే సాయంత్రం అయితే ఎవరైనా హారతి ఇచ్చుకోవాలంటే మీ దగ్గర బిల్వ పత్రాలు ఉన్నాయనుకోండి, బిల్వ పత్రాలతో ఇవ్వండి. లేదంటే నంది, మనము శివయ్య దగ్గర నంది ఉంటుంది కదండి, నంది ఇచ్చేటప్పుడు మాత్రం హారతి ఇచ్చేటప్పుడు మాత్రం ఆరు నుంచి ఆరున్నర లోపు, ఆరు ఆరు నుంచి ఆరున్నర లోపు ఇవ్వద్దు. ఎందుకంటే అది ప్రదోష వేళ అనమాట. ముందే మీరు పూజ చేసుకోండి, ఆరు ముందే మీరు పూజ చేసుకోండి. శివయంతి అంటే శివయ్య దగ్గర నంది తీయాలంటే, ఎందుకంటే ప్రదోష వేళలో శివయ్య నాట్యం చేస్తారు కాబట్టి, నంది కొమ్ముల మధ్యలో నాట్యం చేస్తారు కాబట్టి అక్కడ మీరు నంది మాత్రం హారతి ఇవ్వాలంటే, నంది హారతి ఇవ్వాలంటే ఐదు ఐదున్నర ఈలోపు పూజ ఫినిష్ చేసుకోండి ప్రదోష వేళలో. ఆ తర్వాత నాగహారతి, అలాగే మనకి ఇంకేంటి బిల్వపత్ర హారతి ఇలాంటివన్నీ ఇచ్చుకోవచ్చండి. బిల్వపత్రాలు మీకు అంటే మామూలు ఆకులు ఉన్నాయనుకోండి చక్కగా ఇవ్వండి. లేదంటే మనకి వెండిలో కూడా బిల్వపత్రాలు దొరుకుతాయి కదా, దాంతో కూడా హారతి ఇవ్వచ్చు అనమాట. ఇగోండి చిన్నది నేను నాగహారతి అయితే కొనుక్కున్నానండి. అది ఒక అంటే హారతి పళ్ళెంలో పెట్టి ఐదు ఒత్తులు వేసి శివయ్యకి అయితే నాగహారతి అయితే ఇస్తున్నాను. ఈ నాగహారతి ఇవ్వడం వల్ల ఇంట్లో కుజదోషాలు అలాగే సర్పదోషాలు ఉండేటప్పుడు మనకి పనులు ముందుకు వెళ్ళవండి. ప్రతి సోమవారము శివయ్యకి హారతి ఇస్తే చాలా చాలా మంచిదండి. ఈ నాగహారతి ఇవ్వడం వల్ల చాలా మంచిది. ఎందుకంటే ఈ హారతులు అంటే శివయ్యకి చాలా ఇష్టం. మనకి మనకి కోటి దీపోత్సవంలో జరుగుతుంది కదండి, ఇప్పుడు కార్తీక మాసంలో ప్రతి ఏటా జరుగుతుంది. అక్కడ నాగహారతి, నంది హారతి, బిల్వపత్ర హారతి, త్రిశూల హారతి, ఎన్ని హారతులు ఇస్తారో స్వామికి, అవి చాలా చాలా మంచిదనమాట. అందుకే మీకు నేను చెప్తున్నాను, ఐదు ఒత్తులు వేసి ఒక పళ్ళెంలో మీకు నంది హారతి ఇవ్వచ్చు, నాగహారతి ఇవ్వచ్చు, బిల్వపత్రాలతో హారతి ఇవ్వచ్చు, ఇంకా ఇంకా మీకు గవ్వలతో, ఇంకా మీ ఇష్టం అండి. ఇలా హారతులు ఇస్తే చాలా చాలా మంచిదనమాట. నేనైతే మూడు రకాలతో హారతులు అయితే ఇచ్చానండి. నాగహారతి, అలాగే బిల్వపత్రాలతో, అలాగే నంది హారతి. ఆ నందిని తీసి హారతి ఇవ్వాలి. నేను చెప్పాను కదా, మీరు ప్రదోష వేళలో ఈ హారతులు ఇస్తే నంది అంటే నందికి మాత్రము ఈ ఆ లింగం దగ్గర నుంచి మీరు ఆరు నుంచి ఆరున్నర తరువాత తీయొద్దు. ఆరు ముందే మీరు హారతి అయితే నంది హారతి ఇచ్చుకోండి. ఎందుకంటే నంది కొమ్ముల మధ్య ఆ స్వామివారు మనకి ప్రదోష వేళలో నాట్యం చేస్తారు, అప్పుడు భంగం కలుగుతుంది కాబట్టే నేను చెప్తున్నాను అనమాట. ముందే మీరు ఐదున్నర నుంచి ఐదు నుంచి ఐదున్నర ఆరు లోపు ఈ పూజ అయితే చేసుకోవడానికి ట్రై చేయండి. ముందు హారతి ఇచ్చేయండి, ఆరు అవ్వక ముందు. ఆరు తర్వాత మీరు అన్ని హారతులు ఇవ్వండి. ముందే నంది హారతి ఇచ్చేసి మళ్ళీ లింగం దగ్గర పెట్టేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇగోండి ఈవేళ చక్కగా హారతులు అయితే ఇచ్చానండి. మార్నింగే మీకు అప్లోడ్ చేస్తున్నాను వీడియో, ఎందుకంటే సాయంత్రం మీరు హారతి అయితే ఇచ్చుకుంటారు కదా. మీ దగ్గర బిల్వ పత్రాలు ఉంటే బిల్వ పత్రాలు, అలాగే నా <clears throat> చిన్న నాగాహారం ఉంటే నాగాహారంతో చక్కగా నాగ హారతి ఇస్తారని నేను ఈ వీడియో అప్లోడ్ చేయడం జరిగిందనమాట మార్నింగ్. ఆ తర్వాత పూజ అంతా అయిపోయిందండి. పూజ అంతా అయ్యేసరికి నాకు ఎయిట్ ఎయిట్ థర్టీ అయిపోయింది. టీ తాగి ఇంటి కొంచెం నేను టీ తాగిన తర్వాత ట్యాబ్లెట్ వేసుకొని టెంపుల్కి అయితే వెళ్ళానండి. టెంపుల్ దగ్గర మళ్ళీ అరటిడెప్పల్లో దీపాలు, ఉసిరికాయ దీపము, ఆ తర్వాత మూడు వందల అరవై ఐదు ఒత్తి, ఉసిరికాయ దీపము అన్నీ వెలిగించుకొని చక్కగా ఆ శివయ్యకి నమస్కారం చేసుకున్నానండి. తండ్రి, ఈ మళ్ళీ ఈ సంవత్సరం నాకు ఇంకా శక్తి ఇవ్వనట్టుగా చూడు నాయన, శక్తి ఇచ్చి నీ పూజ నేను చేసుకున్నట్టుగా చూడు నాయన, నా పిల్లల్ని నా భర్తని అందరినీ కాపాడు అని మనస్ఫూర్తిగా నేనైతే ఆ శివయ్యని వేడుకున్నానండి. ఇగోండి పూజ అంతా అయిపోయిందండి. కొబ్బరికాయ కూడా కొట్టేసుకొని, అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తి వెలిగించుకొని చుట్టూరు ఉసిరికాయ దీపాలు వెలిగించుకున్నానండి. మా టెంపుల్ ఒక్కసారి మీరు దర్శనం చేసుకోండి. ఎవరైనా శివాలయంకి వెళ్ళకపోతే ఒక్కసారి మా టెంపుల్ అంటే కూకట్పల్లిలో ఉండే శివాలయం అండి ఇది. చాలామంది వస్తారండి. చాలా ఎక్కువగా ఇక్కడికి సోమవారము, అలాగే కార్తీక సోమవారము, అలాగే పౌర్ణమికి చాలామంది వస్తూ ఉంటారండి. ఇగోండి నేను ఇచ్చిన కొబ్బరికాయ పంతులు బాబు పగలగొట్టి ఆ శివలింగం మీద వేస్తున్నారనమాట. ఆ తర్వాత ఇక్కడ దర్శనం అంతా అయిపోయింది, శివయ్య దర్శనం అయిపోయిందండి. ఈవేళ మనకి పౌర్ణమి కదా, బ్రాహ్మణికి మళ్ళీ నేను ఉసిరికాయ దీపారాధన, అలాగే ఇక్కడ స్వయంపాక దానం ఇవన్నీ ఇస్తున్నాననమాట. ప్రతి ఏటా ఇస్తాననమాట నేను. అంటే ఈ కార్తీక మాసంలో అన్ని సోమవారాలు కూడా మనము దీపదానం ఇస్తే చాలా చాలా మంచిదనమాట. ఈరోజు పౌర్ణమి కదా, మార్నింగ్ మీరు స్వయంపాక దానం కానీ, దీపదానం కానీ, శాలిగ్రహ దానం కానీ ఇవ్వకపోతే తప్పకుండా సాయంత్రం ఇవ్వండి, చాలా చాలా మంచిదనమాట. ఎవరైనా సరే నెలసరి ప్రాబ్లం వల్ల కానీ, ఎటువంటి ప్రాబ్లం వల్ల కానీ మీరు ఇవ్వలేకపోతే సోమవారాలు కూడా ఇస్తే చాలా మంచిదనమాట. ఓకేనా? ఈ కార్తీక మాసంలోని నేనైతే ఈరోజు పౌర్ణమి రోజు స్వయంపాక దానం, ఉసిరికాయ దానం, అలాగే ఇవన్నీ ఇచ్చేసానండి. ఇచ్చి చాలా చక్కగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఈ నా వీడియోస్ మీ అందరికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఉపయోగపడితే లైక్ మాత్రం ఖచ్చితంగా చేసి వీడియో చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇగోండి నేను స్వయంపాక దానం, దీపదానం అయిపోయిన తర్వాత ఇక్కడ శాలిగ్రహ దానం కూడా ఇస్తున్నానమాట. మనం ఇచ్చేటప్పుడు పంతులు బాబుకి మంచి దక్షిణతో పంతులు బాబు పంతులు బాబుకి దక్షిణ మంచిది ఇవ్వండి. ఇచ్చిన తర్వాత అతని దగ్గర అక్షతలు తీసుకొని కాళ్ళకి మొక్కండి. మొక్కిన తర్వాత మనము అతను మనకి గోత్రనామాలన్నీ చదివి మనకి ఆశీర్వదనం చేస్తారనమాట. ఇగోండి వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.